Hello everyone, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు ఒక విషయం చెప్పాలని మీకు అనుకున్నాను. సో మరీ హెవీ ఏం లేదు, సింపుల్ విషయం అనమాట. ఒకటి నేను ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో అదేంటంటే మ్యాట్రెస్, మనం ఇంట్లో వేసుకుంటాం కదా చిన్నగా పరుపులు అలాంటివి, అలాంటిది ఒకటి నేను తీసుకున్నాను. సో కొంచెం క్వాలిటీది తీసుకోవాలని అనుకున్నాము, కాకపోతే కొంచెం బడ్జెట్ హై వల్ల తీసుకోలేకపోయాము. అందుకోసమే నేను ఒక యాప్ నుంచి, అంటే నేను మినిమం అమెజాన్లోనే ఆర్డర్ పెట్టుకుంటాను. సో అందుకోసం నేను మ్యాట్రెస్ అనేది తీసుకున్నాను. చాలా రోజుల నుంచి తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను, కాకపోతే వీలు అవ్వలేదు. సో వీలైనా కూడా ఎందుకులే వద్దు అన్నట్టు తీసుకోలేకపోయాము. ఇప్పుడు కొంచెం ఇంకా తీసుకుందాము, ఎప్పటికైనా పడి ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మాకు తెలుసు కదా మా ఇల్లు అనేది చిన్నగా ఉంటుంది. సో లోపల అయితే ఒక మంచం అనేది వేసుకుంటాము, దానికి మ్యాట్రెస్ అనేది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. బయట అనేది కొంచెం షీకులది, అంటే ఇలా అలాంటి మంచం అనేది తీసుకున్నాము. ఇన్ని రోజులు అయితే దానిపైకి కొంచెం బెడ్షీట్స్ అవన్నీ వేసుకొని కవర్ చేసుకొని వాడుకునే వాళ్ళం. ఎప్పటికీ అదే ఉంది. ఫస్ట్ బయట అయితే అది తీసేసి ఒక దివానా లాంటివి తీసుకోవాలని అనుకున్నాము. కాకపోతే మా ఇల్లు చిన్నగా చిన్న ఇల్లు కాబట్టి ఏదైనా ఫెస్టివల్ అయినా ఎవరైనా చుట్టాలు వచ్చినా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసమే అది ఇలా మడత మంచం అనమాట. ఆ మంచం అనేది ఉన్నదనుకోండి, కొంచెం ఫోల్డ్ చేసేసి బయట పెట్టేసుకొని అందరం కింద పరుపేసుకొని పడుకుంటాం. సో అందుకోసం బయట దివాన్ అనేది తీసుకోలేక తీసుకోవాలనుకున్నా కొంచెం అన్నీ ఆలోచించి ఇంకా మేము ఆ మడత మంచాన్ని కంటిన్యూ చేసేస్తున్నాము. ఇంకా ఎన్ని రోజులు బెడ్షీట్ అన్ని కవర్ చేసుకుంటాం, ఒక చిన్న మ్యాట్రెసు ఒక పరుపు అనేది తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాము. అది ఈరోజే డెలివరీ అయింది. సో మీకు చూపించాలనుకున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. దీన్ని కూడా చూపించాలని తప్పుగా అర్థం చేసుకోకండి. సో ఎందుకంటే ఈ మధ్యనే నేను ఏది తీసుకున్నా కానీ మీతో షేర్ చేసేసుకుంటున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో అందుకోసమే ఇది కూడా చూపిస్తున్నాను, బట్ వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. ఓకేనా, సీ you. చూస్తూ ఉండండి నా వీడియోస్. మోసుకొస్తాను, నువ్వే తీసుకొస్తాను. ఇంత పెద్దగా ఉంది పరుపు, తీస్తున్నావా నువ్వు అసలు?
నేను ఎక్స్పెక్ట్ చేయలేగా అంత పెద్ద అంత బిగ్ వస్తుందని.
చేయాలా మరి?
లేదా నేను స్మాల్ పార్సల్ అనుకున్నాను.
మ్యాట్రెస్ అక్కడ స్మాల్ వస్తాయా? కలర్ చేంజ్ వచ్చినట్టుంది.
చిన్నగా వచ్చినట్టుంది, ఇది చాలా పెద్దగా ఎలాగుంది. పట్టుకో ఉండు. ఇవన్నీ గున్ ఇంకా ఊరికే టైట్ చేసే పని లేకుండా పట్టుకోమా. ఆగుతావా కొంచెం?
కొత్త మ్యాట్రెస్
పర్సు చిన్నగా అయిపోయింది, పర్సు పెద్దగా అయింది.
చిన్నగా.
ఇలా బాగుందా? ఇలా బెడ్షీట్ చిన్నగా అయిపోయింది కదా.
ఇంకా బిగ్ సైజ్ బెడ్షీట్లు తీసుకోవాల్సింది.
టూ పిల్లోస్ వేసేస్తే
లుక్ బో కంఫర్ట్ మస్తు ఉంది. ఇంకా బెడ్షీట్ మంచం వంగదు, ఏం వంగదు.
బాగుంది. Thank you Amazon. ఎలా ఉంది?
కలర్ వేరే వచ్చింది.
అవును కదా, కలర్ చేంజ్ వచ్చింది.
మనం ఆర్డర్ పెట్టింది బ్లూ కదా,
బ్లూ పెడితే పర్పుల్ కలర్ వచ్చింది.
ఆరెంజ్
అది పర్పుల్ కలర్, ఆరెంజ్ కాదు.
పర్పుల్.
స్త్రీ ఇంకా చూడలేదు కదా, వాడు బయట ఆడుకుంటున్నాడు.
ఆవిడ వస్తే ఇంకా షాక్ అయిపోతుంది. అది చూడు ఒకసారి.
ఏముంది శ్రీ?
ఏముంది?
నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది వచ్చింది శ్రీ.
ఏడా? అది చూడు.
సర్ప్రైజ్ శ్రీ.
మళ్ళీ అవి
ఏంటి
టేబుల్ చార్జర్ వస్తుంది.
టేబులా? టేబుల్ ఏంటి టేబుల్? బాగుందా? బాగుందా శ్రీ? ఎవరికి అది మ్యాట్రెస్? నీకా నాకా?
నీకే.
నా కోసమే తెచ్చుకున్నా శ్రీ, మీకు కాదు.
కానీ
నువ్వు
ఇంకా మ్యాట్రెస్ ఏం చేసేది దాంట్లో ఉంటుంది.
బాగుంది కదా శ్రీ?
చూసినా ఇగో ఇంకా కింద హైట్ ఉండే ఇంత పైకి వచ్చింది అంటే చూడు ఇంకా ఇంత వస్తుంది.
మంచం మంచమే ఇంత ముందరికైంది.
మంచం ముందుకు అవ్వలే శ్రీ, పరుపు వచ్చేసింది అలా.
ఇప్పుడు ఏం కాదు. మరి దులపాలంటే
ఇంకా దులిపోయింది, దులుపుతారు ఎవరన్నా?
దుర్గాలు ఏం లేదు, అంతా ఏం చేసేది లేదు, జస్ట్ దీని మీద పడుకోవాల్సింది.
లోపల లోపల పరుపు బాగుందా, బయటది బాగుందా?
ఇదే బాగుంది.
అవుతుంది
ఇదే బాగుందా? అది అది మీరే ఆడుకొని ఆడుకొని గట్టిగా చేసేసారు కదరా.
గుంతలు ఇంకా గుంతలు గుంతలైనా కూడా ఏం కాదు.
అరే అరే
ఎంత బయట నుంచి ఈడికి వచ్చి దుంకినా కూడా ఏం కాదు. మళ్ళీ మెత్తగా అయిపోతుంది.
అయితే అవునా? దుంకినేం కదా
పొరపాటు స్టాండ్ దాకు
మరీ అంతగానో అనకు శ్రీ, కింద గట్టి మంచం లేదు కదా శ్రీ, అది దివానా కాదు కదా. కొంచెం లైట్గా మనం కేర్ఫుల్గా యూజ్ చేయాలి.
లక్కీ
లేకపోతే కింద తిరిగిపోతుంది.
అది పోయిందనుకో పరుపు కింద వేసుకొని పడుకోవాలి.
పరుపు కింద కావాలంటే ఈడ కొట్టేసి
అయితే రొక్కూడదా?
ఓకేనా? బాగుందా?
కింద ఏం లేదు, ఇదే.
ఏం లేవు ఇక.
ఏం లేదు. అవి అది చూడు ఎప్పుడు అది తినేసేది. అయినా చాలా హైట్ వచ్చింది మమ్మీ, మంచిగా ఇట్లా పడుకోవచ్చు.
అయ్యా
నువ్వు చూడలే కింద డెలివరీ వచ్చినప్పుడు
చూసిండు
చూసినే చూసినావా లేదా?
ఏ నాకేమన్నా అంటే
కిందికి వెళ్తే మమ్మీ మళ్ళీ చదువుకోపిస్తుంది అని చెప్పి పైన ఫిక్స్ అయ్యి ఉన్నావు.
లేదు, నేను డెలివరీ చూడలే. నువ్వు మెట్ల పై
శ్రీహాడు ఏమంటుండు తెలుసా, ఏ డెలివరీ వచ్చింది అంటుండు.
అన్నా, నువ్వు మెట్ల పై నుండి వచ్చినట్లు కింద బాల్ పడ్డది మమ్మీ, కుక్క వచ్చిన మమ్మీ చూడడానికి వెళ్ళి కొట్టడానికి సమర్థు వాడు వెళ్ళిండు. నేనేం చేసిన, పైన అట్లా చేస్తున్నా, వాళ్ళు వచ్చి రాగానే నువ్వు వచ్చినావు.
మరి చూసి రావాలి కదా మమ్మీ ఏదో తీసుకొస్తుందని చెప్పేసి.
ఏ చూడు రాలేదా?
ఎందుకంటే కిందికి వెళ్తే మళ్ళీ బుక్ ఇసి కూర్చోబెడుతుందిరా ఎందుకు అని చెప్పేసి అక్కడ ఫిక్స్ అయ్యి ఉన్నావు కదా. ఓకేలే, ఇక అయిపోయింది కదా, పరుపు వచ్చింది కదా, ఇక బుక్స్ తీసి చదవండి ఇద్దరు. ఓకేనా?
బట్ ఈరోజు నేను ఈ పరుపు అనేది చూపించాను. సో నా వీడియోస్ కానీ మీకు ఎవరికైనా నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.